హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను హెయిర్కి సంబంధించిన ఒక టిప్పు. మన జుట్టు రంగు మారడానికి, ప్లస్ సిల్కీ కావడానికి, ప్లస్ ఊడకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇవి మన తోటలో వెళ్ళిన మందార పువ్వులు. వీటి నుంచి కాడలు వేరు చేసి పక్కన పెట్టేసుకొని వీటిని బౌల్లో పెట్టేసుకోవాలి. ఒక్కొక్కటిగా పెట్టేసి ఇందులో వాటర్ చల్లేయాలి మునిగే మునిగే వరకు. తర్వాత వీటిని తర్వాత వీటిని స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో పెట్టుకొని నీటిలో మరిగించాలి. నేను ఇంతకుముందు ట్రై చేశాను ఇది. నేను చదువుకునేటప్పుడు మా ఫ్రెండు, మా రూమ్మేట్ యూజ్ చేసేది, తన దగ్గరే నేర్చుకున్నాను నేను ఇది. అప్పుడు తనతో నేను కూడా రూమ్లో ఉన్నప్పుడు పెట్టుకునేదాన్ని చదువుకునేటప్పుడు. ఈ మధ్యలో ఇంట్రెస్ట్ లేదు, వదిలేశాను. ఈ మధ్య మళ్ళీ జుట్టు పల్లెంటుకలాగా అనిపిస్తుంటే ట్రై చేశాను. ఫైవ్ టైమ్స్ అలా పెట్టాను. ఇప్పుడు చాలా వరకు జుట్టు కవర్ అయిపోయింది కలర్లో. అందుకే ఈ టిప్పు మీకు కూడా చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. దీన్ని ఇలా ఇలా అని వాటర్లో బాగా మరిగించాలి. మరిగించాక కలర్ మారుతున్నాయి వాటరు. అయ్యో, ఇది తీయలేదే. లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఈ పూల కలర్, పూలలో ఉన్న కలర్ అంతా వాటర్లోకి అబ్జర్వ్ అవుతుంది. తర్వాత ఈ వాటర్ చిక్కబడాలి. ఈ వాటర్ చిక్కబడి తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత జుట్టుకి హెయిర్ ఆయిల్ లాగా అప్లై చేసేసి ఒక టూ త్రీ అవర్స్ ఉంచేసుకొని హెడ్ బాత్ చేసుకోవాలి.
మీరు కూడా ట్రై చేయండి. మీ దగ్గర మందార పూలు దొరికితే, మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఇది ఏ రోజు ఆ రోజే చేసుకోవాలి. ఈరోజు చేసుకుని రేపు హెయిర్కి పెట్టుకుంటా అంటే స్మెల్ వచ్చేస్తుంది, సద్ది వాసన టైప్లోనే వచ్చేస్తుంది స్మెల్. అందుకని మీరు ఏ రోజైతే ఫ్రీగా ఉంటారో, మీకు పూలు అవైలబుల్గా ఉంటే ఆ రోజు మార్నింగ్ చేసేసుకొని ఒక వన్ అవర్ తర్వాత హీట్ తగ్గిపోతుంది కదా, హీట్ తగ్గిన తర్వాత హెయిర్కి అప్లై చేసుకోండి. ఈ ఈ పూలను కూడా స్మాష్ చేయాలి. నల్ల రంగులో మారిపోతుంది హెయిర్, మ్యాక్సిమం అయితే మారుతుంది. నేనైతే ట్రై చేశాను, ఇప్పుడు అనిపిస్తుంది నాకు. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు ట్రై చేయి ఇట్లానే ట్రై చేసి ఉంటే నాకు వైట్ హెయిర్ వచ్చేది కాదేమో అని. కానీ ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు కదా అని చెప్పేసి నేను వీక్లీ టూ టైమ్స్ పెడుతున్నాను. మన తోటలో పూలు మనకి అవైలబుల్గా ఉంటున్నాయి కదా, అందుకని నేను ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా చేసుకొని చల్లారనిచ్చి హెయిర్కి అప్లై చేసి హెడ్ బాత్ చేసుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పాల్సిందంతా మీకు చెప్పేశాను. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.